తెలుసు కదా, రీసెంట్గా వేణుస్వామి ఒక ప్రిడిక్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ ప్రిడిక్షన్ ఏంటి అంటే ఏపీ ఎన్నికలు, ఏపీ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎన్నికల్లో కూటమి ఓడిపోతుంది, సీఎంగా జగన్మోహన్ రెడ్డి మరొకసారి అధికారాన్ని చేపడతాడు అని చెప్పేసి ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది కదా. ఈ యొక్క వ్యాఖ్యల మీద అయితే, ఈ యొక్క మాటల మీద, ఈ యొక్క ప్రిడిక్షన్ మీద అయితే ఒక్కసారిగా టీడీపీకి చెందిన వ్యక్తులు అయితే ఒక్కసారిగా వేణుస్వామి మీద దాడి చేయడం మొదలుపెట్టారు. అటు సోషల్ మీడియా పరంగా, మీడియా పరంగా వేణుస్వామి రకరకాలుగా ట్రోల్సింగ్ ట్రోలింగ్ అయితే చేయడం జరుగుతుంది కదా. అయితే రీసెంట్గా ఈ యొక్క వ్యాఖ్యల మీద టీడీపీకి సంబంధించిన raguramakrishnaraju అయితే రియాక్ట్ కావడం జరిగింది. ముఖ్యంగా raguramakrishnaraju react అయ్యి ఒకవేళ గినక జూన్ నాలుగో తారీఖు టీడీపీ కనుక గెలిస్తే వేణుస్వామికి మాత్రం బడితే పూజ ఉంటుంది. టీడీపీ కార్యకర్తలు వేణుస్వామిని అంత ఈజీగా వదలరు, ఎలా పడితే అలా వాగితే మాత్రం వేణుస్వామికి ఉంటుంది అని చెప్పేసి raguramakrishnaraju వేణుస్వామిని హెచ్చరించే విధంగా మాట్లాడటం జరిగింది. ఇలా మాట్లాడటం ద్వారా ఒక్కసారిగా టీడీపీ కార్యకర్తల్లో జోష్ పెరిగిందని అయితే మనకైతే తెలుస్తుంది. ఏదేమైనా కానీ వేణుస్వామి ప్రిడిక్షన్స్ అనేవి రీసెంట్ డేస్లో చాలా కాంట్రవర్షియల్గా మారుతున్నాయి. దానివల్ల టీడీపీ కూడా ఆయన ట్రోల్ చేయడం జరిగింది. రీసెంట్గా raguramakrishnaraju ఆయన మీద చేసిన వ్యాఖ్యల వల్ల ఒక్కసారిగా మరొకసారి వేణుస్వామి పాపులర్ అయ్యారనేది మనకైతే తెలుస్తుంది. ఓకే మరి, thank you.